హలో అండి, welcome to our channel ismart Radhika. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా బాగానే ఉన్నానండి. ఒక వన్ వీక్ నుంచి అయితే నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు నొప్పి బాగా ఉంది. ఒక నాలుగు రోజులు అసలు మాట్లాడలేదు కూడా, చాలా ఇబ్బంది అయింది. ఈ టూ డేస్ నుంచి కొంచెం ఇదిగో ఇలా వస్తుంది మాట. అందుకనే వీడియోలు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, అందుకని అప్లోడ్ చేయలేకపోయాను. కాకపోతే ఈరోజు మాత్రం ఒక మంచి వీడియోని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ఎల్లుండి మనకి ముక్కోటి ఏకాదశి కదండి. మంచిగా అసలు శనివారం వెంకటేశ్వర స్వామి వారి పండగ ముక్కోటి ఏకాదశి రావడం చాలా విశేషం కదా. అందుకని నేను కాస్త గొంతు ఇబ్బందిగా ఉన్నా సరే ముక్కోటి ఏకాదశి గురించి చెప్పాలి, ఎల్లుండే పండగ చాలా విశేషమైన రోజు, శనివారం కూడా కలిసి వచ్చింది అని చెప్పి తప్పకుండా నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అని ఈరోజైతే వీడియోని అప్లోడ్ చేస్తున్నా అండి. ముక్కోటి ఏకాదశి ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారండి. సంవత్సరంలో మనకు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తే శుద్ధ ఏకాదశులు పన్నెండు వస్తాయి. అయితే మరి ఇన్ని పన్నెండు ఏకాదశులు ఉండగా ఈ ధనుర్మాస శుద్ధ ఏకాదశుల్ని వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని ఎందుకంటారంటే అండి, ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనాన్ని అధిరోహించి మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వేంచేసి భక్తులకు దర్శనమిస్తారటండి. అందుకనే ముక్కోటి ఏకాదశిగా చెప్తారట. ఇంకోటి ఏంటంటే ఈ ఒక్క ఏకాదశి అంటే ధనుర్మాస శుద్ధ ఏకాదశి, ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి పవిత్రత కలిగి ఉందటండి. మూడు కోట్ల ఏకాదశులకి ఎంతైతే పవిత్రత ఉందో ఈ ఒక్క ఏకాదశికి అంత పవిత్రత ఉందట. అందుకని కూడా దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారటండి. అయితే ఇంకా మరి వైకుంఠ ఏకాదశి అని ఎందుకంటారంటే, ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని, అందుకని వైష్ణవ దేవాలయాల్లో ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే స్వామివారి దర్శనం కోసం వేచి ఉంటారండి. వెయ్యి కళ్ళతో స్వామివారిని ఎప్పుడెప్పుడు ఉత్తర ద్వారం గుంట మనం దర్శనం చేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటాము. అయితే క్షీరసాగర మదనం జరిగింది కదా, దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించారు కదండి.
అలా మదిస్తున్నప్పుడు హాలాహలం పుడుతుంది మొదట, తర్వాత అమృతం పుడుతుంది. ఈ ఇవి పుట్టింది కూడా ఈ ముక్కోటి ఏకాదశి నాడే అటండి. మరి హాలాహలం ముక్కోటి ఏకాదశి నాడు పుట్టింది కదా, ఆ హాలాహలాన్ని పరమేశ్వరుడు తన గొంతులో దాచుకున్నారు కదండి మింగేసి. అది అంటే శివుడు హాలాహలం మింగింది కూడా ఇదే రోజని అంటారండి. హాలాహలం పుట్టింది ముక్కోటి ఏకాదశి నాడే. ఆ పుట్టిన హాలాహలం సర్వ జగత్తుని నాశనం చేయకుండా మహాశివుడు దాన్ని తన గొంతులో గరళంలో దాచుకుంది కూడా ముక్కోటి ఏకాదశి రోజే అంటారు. అలాగే మహాభారత యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున భగవద్గీతని ఉపదేశించారటండి. అందుకనే ఈ ముక్కోటి ఏకాదశి రోజు భగవద్గీత పుస్తకాన్ని దానం చేస్తే మంచిదని అంటారు. ఈరోజు వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణుమూర్తి స్వరూపాన్ని చూసిన వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని కూడా నమ్మకం ఉందండి మనలో. అందువల్లే ఈ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైకుంఠ ఆ వైష్ణవ దేవాలయాల్లో ద్వారాన్ని ఏర్పాటు చేస్తారు. అక్కడ స్వామివారిని వేంచేపు చేస్తారు. మనం ఏంటంటే సాక్షాత్తు స్వామివారు వైకుంఠాన్ని నుంచే తల తరలి వస్తున్నారు అన్నట్లుగా భావించి దర్శనం చేసుకుంటాం కదా. మిగతా అన్ని రోజుల్లో కూడా దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు మూసేసి ఉంటాయండి. కానీ ఈరోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ వైకుంఠఏకాదశి పర్వదినాన్ని ఎవరైతే నిష్టగా వ్రతమాచరించి చేస్తారో వారికి మరో జన్మంటూ ఉండదని, ఈరోజు విష్ణుమూర్తిని కీర్తించిన వారికి మోక్షం ప్రాప్తిస్తుంది అని కూడా అంటారండి. అంతేకాదండి, ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నాడు మరణించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, స్వర్గద్వారాలు వాళ్ళ కోసం తెరిచే ఉంటాయని కూడా చెప్తారు. ఇంతటి పవిత్రత కలిగిన వైకుంఠఏకాదశి రోజున స్వామివారిని జాజిపూల మాలతోటి పూజిస్తే మనకి ఉన్న సర్వ పాపాలు తొలగిపోతాయని అంటారండి. శ్రీరంగంలో అయితే శ్రీరంగనాథ స్వామి దేవాలయంలో ఈ వైకుంఠఏకాదశి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి. ఎందుకంటే ధనుర్మాసంలో స్వామివారికి, గోదాదేవికి, శ్రీరంగనాథ స్వామివారికి విశేషమైన మాసం కదా. మరి ఆ మాసంలోనే ఈ ముక్కోటి ఏకాదశి వస్తుంది. అందుకని శ్రీరంగనాథ స్వామి దేవాలయంలో శ్రీరంగంలో విశేషమైన ఉత్సవాలు జరుగుతాయటండి. ఆ రోజైతే స్వామివారికి, రంగనాథ స్వామివారికి వజ్రాలతో చేసిన వస్త్రాల్ని అలంకరించి వేయి స్తంభాల ప్రాంగణంలోకి వైకుంఠ ద్వారం గుండా తీసుకువచ్చి భక్తులకి దర్శనాన్ని కల్పిస్తారటండి.
తిరుపతిలో అయితే శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో కూడా ఇదే విధంగా వైకుంఠ ద్వార ప్రవేశము, ఆ తర్వాత స్వామివారి దర్శనాన్ని మనకి కల్పిస్తారండి. కోటి పుణ్యాలకు సాటి అయిన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆ స్వామిని ముక్కోటి దేవతలందరూ వచ్చి దర్శించుకుంటారట. ముక్కోటి దేవతలే వచ్చి దర్శించుకుంటూ ఉంటే మనం ఎంతండి సామాన్యులం, మనం ఎంత పూజ చేసుకోవాలండి. అందుకని ఈ వీడియోని నా గొంతు బాగాలేకపోయినా సరే ఒక రెండు రోజుల ముందు రిలీజ్ చేస్తే మీ అందరూ కూడా దీని విశిష్టత తెలుసుకుంటారు. తెలియని వాళ్ళు, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎలాగో చేసుకుంటారు, తెలియని వాళ్ళు తెలుసుకుని తప్పకుండా ఎల్లుండి పూజ చేసుకుంటారు, శనివారం కూడా కలిసి వచ్చింది అని చెప్పి నేను రిలీజ్ చేస్తున్నా అండి. మరి మీ అందరూ కూడా తప్పకుండా పూజ చేసుకోండి. ఎలా చేసుకోవాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను కూడా పూజ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇవాళ రేపు టైం ఉంది కదా, ఇంకా పూర్తిగా తగ్గుతుంది నాకు కూడా. సో నేను కూడా ఎల్లుండి అయితే పూజ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. Thank you for watching. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.